Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఆశించిన దానిని ఆకలి గొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆశించినటువంటి దానిని ఆకలి గొనినటువంటి వారికి ఇచ్చేటువంటి స్వభావము చాలామందికి లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, కడుపు నిండి బిర్యానీ తిని కక్కునే వాళ్ళకే ఇస్తారు, సమృద్ధిగా కోటాను కోట్లు కూర్చుకునే వారికే ఇస్తారు. కానీ ఆకలి కొనినటువంటి వారికి దేవుని పని మీద, నీతి మీద, పరిశుద్ధ మార్గము మీద, క్రీస్తు మీద ఆకలి కొనినటువంటి వారిని ఆశించినటువంటి వారికి ఇవ్వకుండా అనేక మంది ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నారు. క్షామకాలమున వారు కూడా నశించిపోతూ ఉన్నారు. క్షామకాలమున నశించకుండా ఉండాలి అనంటే ప్రభువారు ఇస్తున్న వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకము ప్రతిదినమున ఎక్కడో దగ్గర ఆకలితో చనిపోయేటువంటి వారున్నారు. ఈ లోకము కరువుతోట కొట్టబడేటువంటి రోజులు వచ్చాయి, వస్తూ ఉన్నాయి, రాబోచూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆ క్షామకాలములో నీవు సమృద్ధిగా ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండాలి అని అంటే నిన్ను చూసి ఆశిస్తారు చూశారా, నిన్ను అడుగుతారు చూశారా. నిజముగా సత్యమైనటువంటి ప్రభువుని అంగీకరిస్తూ ప్రభు యొక్క పనిలో, ప్రభు యొక్క పరిశుద్ధ మార్గంలో ఉండి మిమ్మల్ని అడుగుతారు చూశారా, వారికి ఇస్తూ ఉన్నారా, అడగకపోయినా కూడా పంపిస్తూ ఉన్నారా? జాగ్రత్తగా ఆలోచించుకోండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. నీ మట్టుకు నీవైతే ఆశించినటువంటి వారికి ఆకలిగున్నటువంటి దాన్ని ఇస్తూ ఉండేటువంటి జీవితాన్ని కలిగి ఉండు. అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉన్నారో వారికి నీవు ఖచ్చితముగా ఇవ్వాలి. నీ కొరకు ప్రార్థన చేస్తున్నారా? నీ కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారా? నీ కొరకు కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నారా? నీ కొరకు నీ కుటుంబం కోసం ఎవరైనా కష్టపడుతూ ఉన్నారా? పని చేస్తూ ఉన్నారా? పనివారుగా ఉన్నారా? వారిని ఖచ్చితముగా తృప్తిపరచాలి. వారికి నీవు సహాయపడాలి. వారిని నీవు బలపరిచినట్లయితే తప్పకుండా దేవుడు క్షామకాలమున నిన్ను కాపాడుతారు. అంధకారము కలిగిన ఈ లోకమంతయు నీకు మాత్రం వెలుగుగా ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు నీకు వెలుగుగా ఉంటారు. ఇదిగో నీ కుటుంబంలోనో, నీ దేశంలోనో, నీ ప్రాంతంలోనో భయంకరమైనటువంటి పరిస్థితులు నెలకొనినా వచ్చినా సరే దేవుడు నిన్ను కాపాడి ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అనేకులకు మాదిరికరంగా నిన్ను చేస్తారు ఆయన. ఎప్పుడు అనంటే నీవు ఆశించిన దానిని ఆకలి కొనిన వారికి ఇచ్చినప్పుడు. ఎప్పుడు అనంటే శ్రమపడిన వారికి, నీకోసం శ్రమపడినటువంటి వారిని నీవు తృప్తిపరిచినప్పుడు ఈ కార్యాలు దేవుడు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ క్షామము కలిగినా కూడా నిన్ను ఆయన కాపాడుతారు. ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటాడు ఆయన. మర్చిపోవడం కాదు జ్ఞాపకం చేసుకోవడం అని అంటే, ఇవన్నీ చేశారు కనుక దీనికి ప్రతిఫలాన్ని మీకు ఇవ్వాలని ప్రభు జ్ఞాపకం చేసుకుంటారు. ఎప్పుడు నీవు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావంట ప్రియ దేవుని బిడ్డ. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఊట వలె నీవు ఉండాలని ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు, ప్రభువారు ఆశిస్తూ ఉన్నారు. ఆయన వాగ్దానమును నీకు తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉంది మీ ప్రవర్తన? ఎలా ఉంది మీ పరిస్థితి? మీ ఆలోచన ఒక్కసారి సరి చేసుకోండి. దేవుడు దీవించడానికి సిద్ధముగా ఉన్నారు ఆయన. దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కష్టపడి మీ కొరకు శ్రమపడేటువంటి వారి శ్రమ దోపిడీ చేసుకోవద్దు. మీకోసం శ్రమపడేటువంటి వారిని మీరు నిష్ఠూర పెట్టవద్దు. మీ దగ్గర నమ్మకంగా పనిచేసేటువంటి వారికి మీరు జీతం ఇవ్వవలసినటువంటి వారై ఉన్నారు. అది రుణముగానే, అంటే అప్పు కాదు, అది రుణమే, మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. దేవుని యొక్క పరిస్థితుల్లో దేవుని యొక్క బిడ్డగా నువ్వు బ్రతుకుతూ ఒక మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నావా? ఒక అధికారిగా ఉన్నావా? నీ కింద అనేక మంది పనివారు ఉన్నారా? ఒకరో ఇద్దరు పనిచేస్తూ ఉన్నారా? వారిని తృప్తిపరుస్తూ ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? వారి శ్రమకు తగినటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నావా? కటింగ్లని కట్ చేస్తూ ఉన్నావా? మొత్తం దేవుడు కూడా కట్ చేస్తాడు తప్పకుండా. నువ్వు జాగ్రత్తగా గమనించు. మీ కొరకు శ్రమ పడేటువంటి వారిని గుర్తించండి. ఇప్పటికైనా మీ కొరకు ప్రార్థించి ఆరాధించి కన్నీటి ఉపవాస ప్రార్థన చేసేటువంటి వారిని ఎప్పటికైనా గమనించి మీరు కానీ ముందుకు వెళ్ళినట్లయితే వారిని తృప్తిపరిచినట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా, బలపరిచినట్లయితే ప్రభు వారు మీకు దానికి తగినటువంటి ఫలితాన్ని మనుషులు ఇవ్వడం కాదు, దేవుడిస్తే ఇంకా అధికముగా ఉంటుంది. జ్ఞాపకం చేసుకో. నీవైతే మనుషులకు చేస్తూ ఉన్నావు, దేవుడే నీకు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అంత గొప్ప ధన్యతని మీరు అందరూ పొందుకోవాలని మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏ ఎండిపోయిన పరిస్థితి ఉందో ప్రియ దేవుని బిడ్డ, మరలా తిరిగి ఆయన ఉబక చేయగలడు. ఆయన మరలా నీటి ఊటగా నిన్ను మార్చగలడు. ఆయన మరలా తిరిగి నువ్వు ప్రభులో జాగ్రత్తగా ముందుకు కొనసాగు. శ్రమపడిన వారికి అన్యాయం చేయకు. నీ కొరకు కష్టపడే వారికి నువ్వు అన్యాయం చేయకు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నీ బంగారు పాదములకు వందనాలయ్యా. అయ్యా, మీ బిడ్డలకు నాయన తండ్రి మెరుస్తున్నటువంటి వాగ్దానము నాయన ప్రభువా, ఈ లోకం మీదకి నాయన కరువులు రాబోతూ ఉన్నాయి ప్రభువా, భయంకరమైన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి నాయన. అయ్యా, మీ బిడ్డలు నాయన తండ్రి, అయ్యా ఈ వాక్య ఈ వాగ్దాన ప్రకారముగా జీవించి మీ దీవెనలు పొందుకొని ఎల్లప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ప్రతి బిడ్డ ఉండుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే సహాయం చేయండి అయ్యా. అయ్యా, బిడ్డల కోసం ఎవరైతే శ్రమ పడుతూ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకున్న కృపను దయచేయండి నాయన. దేవా, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా, కష్టపడినటువంటి వారికి అయ్యా వారికి తగినటువంటి ఫలితాన్ని ఇవ్వడానికి సహాయం చేయండి అయ్యా. బిడ్డల్ని ఎవరైతే ఆశిస్తూ ఉన్నారో, అర్థిస్తూ ఉన్నారో, అడుగుచూ ఉన్నారో వారికి వీరు చేయుటకు మనసును కలిగించండి ప్రభువా. నీవే సహాయం చేయమని అడుగుచూ ఉన్నాం నాయన. దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఏ బిడ్డ కూడా ఎండిన జీవితంలో ఉండకుండా సమృద్ధిపరిచి వీరి ద్వారా అనేకులను ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిపరిచి మీరే సహాయము చేయమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.